హలో అండి, అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత ప్యూర్ జార్జెట్ సెలబ్రిటీ గ్లాసీ బ్రాసో అండి. ఇది వచ్చేసరికి మనకి ఫాలింగ్ మెటీరియల్ జార్జెట్ పైన వస్తుంది, ప్యూర్ బ్రాసో అనమాట, సెలబ్రిటీ బ్రాసో. నేను ఇది మీకు లైవ్లో పిక్ అనేది చూపిస్తాను. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. కాకపోతే ఏంటంటే పళ్ళులు ఉండవు, బ్లౌజులు ఉండవు, మీ అందరికీ తెలిసినదే. సో పళ్ళులు బ్లౌజులు ఉంటే ఈజీగా 1500 నుంచి 2000 మధ్యలో ఉంటుంది. ఈ శారీ కంటే పళ్ళు వచ్చిందండి, అన్నిటికీ పళ్ళు రాకపోవచ్చు. ఎక్కడైనా చిన్న మిస్టేక్ అండి, 99.9% లేదు. ఒకటికి రెండు సార్లు మేము చెక్ చేస్తాను, ఏదైనా 1% ఛాన్స్ అయితే ఉంటుందేమోనని ముందుగా చెప్పడం అనమాట. బ్లౌజ్ అనేది లేదు, మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో ట్రై చేసారు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దట్టు మనకి ఇలా నావీ బ్లూ కలర్ బ్లౌజ్తో ట్రై చేశారు అంటే చాలా బాగుంటుంది. లెంత్ అనేది ఏం తగ్గదండి, 5.5 పక్కా వస్తుంది. నెరవ కూడా బాగానే వస్తుంది. సో సెలబ్రిటీ బ్రాసో అనమాట. చాలా అంటే చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. Only for the price of 450 rupees అండి, ఓన్లీ 450 రూపీస్. ఇందులో ఉన్న కలర్స్ కలెక్షన్ అంతా కూడా మీకైతే చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం అసలు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇవి ఎట్లా ఉన్నది అన్నది నేను ఒకసారి లైవ్లో వేర్ చేసి చూపిస్తాను. సో వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయి, వేర్ చేస్తే ఎట్లా, అది వచ్చేసరికి మనకి పీచ్ విత్ ఆరెంజ్ కలర్ అండి, orange colour combination. And wear చేస్తే చూసారా ఎంత బాగుందో. అండ్ ఎవరం కట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఇన్ కేస్ ఎవరం వేర్ చేసినా కూడా ఈ శారీస్ అనేది పర్టికులర్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా నీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. For the price of 450 rupees అండి. సో అది వచ్చేటప్పటికి ప్లెయిన్ అనమాట. నేను మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తా. అది వచ్చేసరికి డార్క్ వైన్ రెడ్ షేడ్ అండి, ప్లెయిన్. అండ్ ఇలా వేసారా, ఇక్కడ వేసే చూపిస్తా. చాలా అంటే చాలా బాగుందనమాట కలెక్షన్. లాస్ట్ వరకు చూస్తే ఏమేమి శారీస్ ఉన్నాయన్నది మీకు ఒక్కసారి క్లియర్గా అర్థమైపోతుందండి. Dark wine red colour and మనకి బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. ఎంత ప్యూర్గా ఉంది క్వాలిటీ, ఎంత బాగుంది అన్నది మీకు డిస్ప్లేలోనే అర్థమైపోతుందండి. ఏమేమి కలర్స్ ఉన్నాయన్నది నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపించేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Only for the price of 450 rupees అండి. నేను లైవ్లో మీకు ఈ శారీస్కి ఎంత క్రేజ్ ఉన్నది అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. సో ఇదిగోండి బ్రాసో శారీస్, ఇవి బ్లౌజ్తో వచ్చినాయి అనమాట బ్రాసో శారీస్ మనకి. సో ఇట్లా, సో చాలా బాగుంటాయండి. మీ చాలామందికి తెలుసు, పర్టికులర్గా చూపించాల్సిన అవసరం లేదు, మీ అందరిలో చాలామందికి తెలుసు, చాలామంది ఎక్కువగా ఇష్టపడేవి అనమాట. షిమ్మర్ వచ్చిందండి, షిమ్మర్ మీద brasso. Only for the price of 450 rupees అండి. ఇవి కట్ పీసే చాలా అంటే చాలా ప్రైజెస్ ఉన్నాయి. బట్ మనం ఫుల్ శారీ ఇచ్చేస్తున్నాం చిన్న చిన్న మిస్టేక్స్లో. అండ్ షిమ్మర్ అండి, ఎన్నాళ్ళైందో ఈ షిమ్మర్ మీద మనం బ్రాసో చేసి, కనీసం ఎన్నాళ్ళైందంటే అన్నాళ్ళైంది. బ్యూటిఫుల్ షిమ్మర్ మీద మనకి ఇలాగ బ్రాసో వస్తుంది. ఎంత బాగుందో చూడండి brasso. Only for the price of 450 rupees అండి. ఎక్స్ట్రాడినరీగా అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది వచ్చరికి పింక్ వచ్చిందండి, ఇది ఆరెంజ్, ఇది పింక్, రెండు కూడా సూపర్గా ఉంటాయి వేర్ చేస్తే మాత్రం. మంచి షిమ్మర్, మంచి హైలైట్ పీస్ అండి ఇది. 2 పీసెసే ఉన్నాయి, ఇన్ని శారీస్లో జస్ట్ 2నే వచ్చాయి. మోస్ట్ డిమాండింగ్ కలర్ అండి, ఎక్కువ బ్రాసోలో పోయేటటువంటి ఎల్లో కలరు, చాలా బాగుంది. అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయని కాదు, ఇదిగోండి బ్లాక్, ఇప్పుడు నేను చూపించాను కదా సీరియల్లో కూడా వేర్ చేస్తున్నారు, బ్లాక్ విత్ రేడియం అనమాట. ఇవేం ప్రింట్లు గట్రా పోయేవి కాదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
దీనికి వచ్చేప్పటికి మీకు పళ్ళు పాట అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమేనండి, చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. దట్టు మనకి డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చిందనమాట. ప్యూర్ బ్రాసో వస్తుంది మనకి, ప్యూర్ అంటే ఇక ప్యూరే మరి. దట్టు మనకి ఇది పళ్ళు పాట. ఓకేనా? Each one sari price of only 450 rupees and shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ వైన్ రెడ్ కలర్లోనే మీకు ఇది రెడ్ కలర్ అండి. సో రెడ్ కలర్ మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేయండి అండి, బాగుంటుంది. ఇవి 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 2 శారీస్ ఉన్నాయి, రెండింటికి మూడింటికి డిజైన్లో 3 శారీస్కి పళ్ళులు వచ్చాయి. సో ఇది వచ్చేసరికి పింక్ కనకాంబరం మిక్స్డ్ కలర్ అండి. సో కింద వచ్చేసరికి డార్క్ కెంపు కలర్ అయితే వచ్చేసింది. అండ్ చీర కూడా చాలా బాగుంది. అండ్ మీకు దీనికి పళ్ళు కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఇది వచ్చేప్పటికి మీకు పళ్ళు పాటు 5.5 మీటర్ పక్కా వస్తుందండి. కొన్ని కొన్ని 6 కూడా రావచ్చు, కానీ మెన్షన్ చేయటం లేదు. అండ్ ఎల్లో కలర్ ఎంత బాగుంది చూసారా, అసలు ఎంత బాగుందో. మల్టీ వచ్చేసి సూపర్గా ఉందండి. మంచి ఎల్లో, చాలా బాగుంది. లుక్ వైజ్ సూపర్గా ఉంది ఎల్లో, చాలా అంటే చాలా బాగుంది. పైకి లాగరా కొంచెం. అండ్ ఎంత బాగుంది శారీ చూడండి, అద్దరిపోయింది శారీ మాత్రం. లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి ఎట్లాగైనా వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి కింద వచ్చేసరికి దీనికి ఇది మిస్టేక్, ఇలా అంచు దగ్గర మిస్టేక్, అది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. కట్ పీసే చాలా ప్రైస్ ఉన్నటువంటి శారీస్ అండి. మీకు ఫుల్ శారీ వచ్చేస్తుంది 450 రూపీస్. చిన్న మిస్టేక్. లాంగ్ ఫ్రాక్స్కి మాత్రం సూపర్గా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది కూడా అంతే, మనకి కాషాయం ఆరెంజ్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ అండి, సేమ్ డిజైన్, బట్ ఏంటంటే పైన అది లెహరియా టైప్ ఇచ్చారు, ఇక్కడ ఏమంటే చక్కగా బుటీస్ లాగా ఇచ్చారు అంతే. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చరికి బ్రౌన్ కలర్ అండి. ఎంత బాగుందో శారీ, సూపర్గా అంటే సూపర్గా ఉండే శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for price of 450 rupees అండి. ఓన్లీ 450. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. బ్లాక్ అండి, బ్లాక్ బ్యూటిఫుల్ బ్లాక్ విత్ మనకి నెమళ్ళు అయితే వచ్చేసాయి మనకి. దీనికి పైకి లాగరా కొంచెం, నెమళ్ళు అనేది వచ్చాయన్నమాట మనకి. ఇది శారీ చూసారా ఎంత బాగుందో, ఎంత యూనిక్గా ఉందో శారీ, అదిరిపోయింది. అండ్ ఇది వచ్చరికి మనకి ఆరెంజ్ విత్ రెడ్ కలర్ అండి, మిక్స్డ్ కలర్, మెజెంటా ఆరెంజ్ అంటాం కదా, అలాగా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. అదిరిపోయింది కలర్. అంటే ఆరెంజ్ అని చెప్పలేము, ఇట్లా ఎరుపు అని రెడ్ కలర్ అని చెప్పలేము. చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉందండి కలరు. వేర్ చేస్తే మాత్రం అదిరిపోతుంది కలర్ కాంబినేషన్ మాత్రం. సేమ్ ఇందాక మనం కాఫీ కలర్ చూసాం కదండి, అందులోనే గ్రీన్ కలర్ అండి ఇది. ఇందాక మనం కాఫీ కలర్ చూసాం కదా, అందులోనే గ్రీన్ కలర్. ఎంత బాగుంది శారీ చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉండే శారీ, చాలా బాగుంది. మోస్ట్లీ ఎల్లోలు ఎక్కువ తెప్పించామండి. బ్రాసోలో ఎక్కువ సేల్ అయ్యేది, ఈ గ్లాసీ బ్రాసోలో ఎక్కువ సేల్ అయ్యేది ఈ ఎల్లో కలర్స్ అనమాట. ఎల్లో కలర్ మంచిగా సేల్ అవుతుందండి, చాలా బాగుంటుంది కూడా. డ్రెస్సెస్కి శారీస్కి ఎట్లా అయినా యూస్ చేసుకోండి. మంచి గ్రే కలర్ అండ్ మంచి లెహరియా విత్ బాందని డిజైన్లో కింద వచ్చినప్పటికి ఇలా బార్డర్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారు, బాగుండే. బ్యూటిఫుల్ షిమ్మర్ బ్రాసో అండి. ఎన్నాళ్ళు చెప్పాను కదా మన ఛానల్ ఎప్పట్లోనో ఫస్ట్లో పెట్టాం ఈ మోడల్ శారీస్ మనం. ఇలా షిమ్మర్ వచ్చినాయి. బ్లాక్ కలర్ అండి, నావీ బ్లూ కలర్. ఇందాక మనం dark wine red colour, red colour చూసాం కదా, అందులోనే blue colour. And mostly blacks ఎక్కువ ఉన్నాయండి, చూసుకోవచ్చు. మీ అందరికీ యూజ్ అయ్యేటువంటి బ్లాక్స్. బొమ్మలు లేనివి చక్కగా బొమ్మలు ఇష్టపడిన వాళ్ళకి తీసుకోవచ్చు అండి. బొమ్మలు ఉన్నవి బొమ్మలు ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు. అట్లా 2 in 1 purpose అనమాట. లైట్ పింకిష్ కలర్ అండి. ఇలా బాక్సుల డిజైన్ అయితే వచ్చింది. కింద వచ్చరికి ఈ మాదిరి వచ్చింది. Only for the price of 450 rupees అండి. అండ్ నెంబర్ 1 పీస్ అండి, ఎంత బాగుందో. Green and cream colour అండి. క్రీమ్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉండే కలరు అండ్ ఎక్సలెంట్గా ఉంది శారీ. సూపర్ అంటే సూపర్గా ఉందండి.
Digital
digital లాగా చాలా డిఫరెంట్గా ఉంది శారీ. ఇద్దరం ఒకసారి వదులుతాం. శారీ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది శారీ అయితే మాత్రం. Only for the price of 450 rupees only అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వితౌట్ పళ్ళు, వితౌట్ బ్లౌజ్ అండి, అందరికీ తెలుసు వీటి గురించి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 450 రూపీస్. అండ్ గ్రీన్ కలర్ అండి, ఇది కూడా సూపర్గా ఉందన్నమాట. మనకి ఆలివ్ గ్రీన్ వచ్చింది. వీడియో టైం ఎంత ఎన్ని చూపించగలిగితే అన్ని చూపిస్తానండి వీడియోలో. ఒకవేళ అయిపోతే మళ్ళీ ఇంకొక పార్ట్ 2 అనేది రిలీజ్ చేసుకుందాము. ఇవి వచ్చేటప్పటికి ఓన్లీ షిమ్మర్స్ అండి. ఓన్లీ షిమ్మర్స్ మీద బ్రాసోలు ఇవి. ఆల్రెడీ ఈ వీడియోలో ఇప్పుడు 2-3 చూపించాను కదా. సో ఓన్లీ షిమ్మర్ల మీద బ్రాసోలు. ఇందులో నా కలర్స్ చూపిస్తాను. ఇదొక కలరు, ఓన్లీ ఎల్లో అండి. హల్దీలకి యూజ్ అవ్వాలి అంటే హ్యాపీగా ఇదైతే తీసేసుకోవచ్చు. ఎల్లో, పింక్,
magenta pink,
ఇది వచ్చేటప్పటికి magenta pink కాదు కానీ ఏదో మంచి పింక్ కలర్ అండి.
magenta pink,
రాణి పింక్లోనే ఒక డిఫరెంట్ షేడ్ బాగుండే కలర్ అయితే చాలా బాగుంది.
silver.
చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉందండి. పింకే కానీ డిఫరెంట్గా ఉంది పింక్. తీసుకుందాం. ఇది వచ్చరికి నావీ బ్లూ కలర్ అండి. మనకి బాక్సుల డిజైన్ వచ్చింది నావీ బ్లూ. ఇందులో బ్లాక్ ఉందండి. మీరు కలర్ పెట్టేటప్పుడు ఒక్కసారి కలర్ క్లియర్గా పెట్టారంటే మీకు నాకు తేడా లేకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇబ్బంది వద్దు ఇద్దరికి. మీరు కలర్ అనేది మెన్షన్ చేయండి. బ్లాక్ కావాలంటే బ్లాక్, నావీ బ్లూ కావాలంటే నావీ బ్లూ. ఇది నావీ బ్లూ కలర్ అనమాట. అదే ఆ బ్లాక్ కూడా పక్కన పేస్టల్ కలర్ అండి. సూపర్గా ఉంది, ఎంత క్లాసీగా ఉందో sari. Pastel colour, simple and classy look ఉంది. అండ్ లైట్ పింక్ కలర్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది కూడా బ్లాక్ కలర్. సో ఉన్నవన్నీ చూపిస్తానండి, మ్యాక్సిమం టైం ఉంది కదా, ఉన్నవన్నీ చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Only for the price of 450 rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.